తెలివికి నిదర్శనం. వ్యూహాలు పన్నడంలో అతనికి సరిజోడీ లేరు. అతని కుతంత్రానికి ఎంతటి వారైనా బాధితులు కావాల్సిందే. మహాభారతంలో అపార నరమేధానికి కారణమైన కురుక్షేత్ర యుద్ధానికి ఆజ్యం పోసిన వ్యక్తి అతనే తంత్ర కుతంత్ర అధినేత శకుని. శకుని తెలివితేటలకు, రాజకీయ ఎత్తుగడలకు ఎంతటి పేరుందో మనందరికీ తెలుసు. అయితే శకుని గురించి చాలా మందికి తెలియని ఎన్నో విషయాలు నేను ఈ వీడియోలో చూపించబోతున్నాను. చాలా మంది భావన ప్రకారం శకుని కౌరవ పక్షపాతి అని, పాండవులను చంపడానికి ఎన్నో ప్రయత్నాలు చేయించాడని అనుకుంటారు. కానీ చాలా మందికి తెలియని విషయం ఏమిటంటే అతను ఎవరి పక్షపాతి కాదు. అతనే కురువంశనాశనాన్ని కోరుకున్న మొదటి వ్యక్తి. భీష్ముడి కుటుంబమైన కౌరవులను పాండవులను నాశనం చేయడమే తన జీవిత పరమావధిగా భావించిన వ్యక్తి. అసలు శకుని ఎందుకు కురు సామ్రాజ్యంపై అంతటి ద్వేషాన్ని పెంచుకున్నాడు, కురుక్షేత్ర యుద్ధానికి ఏ విధంగా ఆజ్యం పోశాడు అనే విషయాలు తెలియాలంటే ఒకసారి శకుని యొక్క చరిత్ర తెలుసుకోవాలి. శకుని పుట్టింది గాంధార రాజ్యంలో. ఇప్పుడు ఆ ప్రదేశం ఆఫ్ఘనిస్తాన్లోని కాందహార్గా పిలువబడుతోంది. ఆ గాంధార రాజ్యానికి రాజు. ఈయనకి 100 మంది కొడుకులు, ఒకే ఒక్క కూతురు. అతని 100 మంది కొడుకులలో ఆఖరివాడు శకుని. అతని చెల్లెలు గాంధారి. వీరందరూ మహాశివభక్తులు. శకునికి అతని చెల్లెలు గాంధారి అంటే చాలా ఇష్టమట. సుబలకు ఉన్న 100 మంది కుమారులలో శకుని ముందు నుంచి తనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని ఏర్పరచుకునేవాడట. అతను చిన్నప్పటి నుంచే శస్త్ర విద్యలతో పాటు రాజనీతి, జూదంపై ఎక్కువ మక్కువ చూపించేవాడట. అతని తెలివితేటలు చూసి మహామహులే ఆశ్చర్యపోయేవారట. ఇది ఇలా ఉండగా చెల్లెలు గాంధారి యుక్త వయసుకు వచ్చింది. ఆమెకు పెళ్లి చేద్దాం అని సుబల నిర్ణయించినప్పుడు ఆమెకు కుజదోషం ఉందని తెలిసింది. ఆ దోషానికి పరిహారంగా ఒక మగ గొర్రెకు ఇచ్చి గాంధారికి పెళ్లి జరిపించి ఆ వెంటనే ఆ గొర్రెను చంపేశారట. ఇలా చేయటం వల్ల ఆమెకున్న దోషం పోతుందని జ్యోతిష్యులు, పండితులు చెప్పారట. ఈ విషయం బయటకు తెలిస్తే పరువు పోతుందని భావించిన సుబల ఆ విషయాన్ని గోప్యంగా ఉంచి ఆమెకు పెళ్లి చేయడానికి అన్ని రాజ్యాలకు సందేశాలు పంపించాడట. సరిగ్గా అదే సమయంలో ధృతరాష్ట్రుడి తల్లి అంబిక గాంధారిని చూసి అప్సరస వంటి అందంతో, కలువ పువ్వుల వంటి కళ్లతో ఒక్కసారి చూడగానే ఎంతటి వారినైనా మంత్రముగ్ధులను చేసేంత అందం గాంధారి సొంతం. అంతటి లావణ్యవతి తనకు కోడలిగా, ధృతరాష్ట్రుడికి భార్యగా రావాలి.